Hi friends, welcome back to our channel Nellore Ruchulu and Vlogs. Friends, ఈరోజు ప్రకాశం జిల్లాలోని వల్లేటివారిపాలెం మండలంలో మాలకొండపై వెలిసిన శ్రీ మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామిని సందర్శించుకుందాం. ఈ స్వామివారు మా కులదైవం అండి. ఈ చుట్టుపక్కల చాలా ఊళ్ళ వాళ్ళు కులదైవంగా కొలుచుకుంటున్నారు. చాలా పవర్ఫుల్ స్వామి అండి. ముందుగా మనం చూసింది ఎంట్రన్స్ అండి. అక్కడ నుండి కొండపైకి వెళ్ళాలి. ఈ విధంగా మలుపులు తిరుక్కుంటూ ఘాట్ రోడ్లో మనము ఇరవై నిమిషాలు నుండి అరగంటలో లోపు మనం కొండపైకి చేరుకోవచ్చు. స్వామివారి దగ్గరికి వెళ్తుంటే చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి కొండ మాత్రం. ఈ గుడి వారంలో ఒక్కరోజు శనివారం మాత్రమే తెరిచి ఉంటుందండి. మిగతా రోజులలో దేవతలు అలాగే మునులు కొలుస్తారని చెప్పి స్వామిని ప్రతీతి అండి. ముందుగా మనం కొండపైకి చేరుకోగానే తలనీలాలు సమర్పించుకుంటారండి చాలామంది. మూడు కత్తెరలు ఇచ్చేవాళ్ళు మూడు కత్తెరలు ఇస్తారు. అలాగే పూర్తిగా గుండు చేయించుకునే వాళ్ళు కూడా గుండు చేయించుకుంటారు. చూడండి, ఇక్కడ కొండపై కనిపిస్తుంది లక్ష్మీ అమ్మవారండి. స్వామివారి మీద అలిగి ఇట్లా కొండపైకి చేరుకుందని చెప్పి ప్రతీతి అండి. ముందుగా మనము పైకి కొండపైకి చేరుకోగానే తలనీలాలు సమర్పించి పాతాళగంగలో స్నానమాచరించి శుభ్రమైన బట్టలు ధరించి పొంగళ్ళు పెట్టుకోవాలండి స్వామివారికి. కొత్తగా పెళ్ళైన వారు కూడా ఇట్లాగా కొండపైకి చేరుకొని నూతన వధూవరులు పొంగళ్ళు పెట్టుకుంటారండి. చాలామంది ఇక్కడ మ్యారేజెస్ చేసుకుంటారు, వివాహాలు చేసుకుంటారండి ఇక్కడ కొండపైన. పొంగళ్ళు పెట్టుకొని అక్కడ కొండపైన ఎక్కడైనా సరే దీపం వెలిగించుకొని పొంగల్ సమర్పించవచ్చు. లేదంటే గర్భగుడిలోకి తీసుకెళ్ళి పొంగల్ని, మనం పెట్టిన పొంగల్ని స్వామివారికి చూయించుకోవచ్చు. అది మన ఇష్టం అండి. ఇక్కడ కొండపైన షాప్స్ కూడా ఉంటాయండి. మనకి ఏం కావాలన్నా పూజకి సంబంధించి ఏవైనా దొరుకుతాయి మనకి. అమ్మవారికి పైన లక్ష్మీదేవి అమ్మవారు ఉన్నారు కదా, కొండపైన చీర, రవిక అట్లా పండు తాంబూలం కూడా మనం తీసుకెళ్ళి సమర్పించుకోవచ్చు. మాలలు అన్నీ ఉంటాయండి ఇక్కడ షాప్స్లో. ఏవైనా సరే కొనుక్కొని మనము సమర్పించుకోవచ్చు. మళ్ళీ అమ్మవారు ధరించిన చీరలు కూడా మనకి అమ్ముతారు. కావాలంటే ఇష్టం ఉన్నోళ్ళు తెచ్చుకోవచ్చు. ఇట్లా కొండపైన నామాలు, స్వామివారి నామాలు చాలా చోట్ల వేస్తున్నారండి. చూడటానికి చాలా కన్నుల పండుగగా ఉంది. మనకి ఫ్రీ దర్శనం కావాలంటే ఫ్రీ దర్శనం వెళ్ళొచ్చండి. లేకపోతే ఒక్కొక్కరికి హండ్రెడ్ రూపీస్ అండి, వంద రూపాయల చొప్పున మనకి స్పెషల్ దర్శనం ఉంటుంది. స్పెషల్ దర్శనం అయితే చాలా ఫాస్ట్గా అరగంటలోపు మనకి దర్శనం అయిపోతుంది. ఉచిత దర్శనం అయితే ఒక వన్ అండ్ హాఫ్ అవర్ వరకు పడుతుందండి. ఇక్కడ స్వామివారి ప్రసాదాలు కూడా విక్రయిస్తారు. కావాల్సిన వాళ్ళు కొనుక్కోవచ్చు. చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. చూడండి, కొండపై నుంచి ఇట్లాగా ప్రకృతి చాలా రమణీయంగా ఉంటుంది. స్వామివారు ఇట్లా గుహలో వెలిసి ఉంటారు. స్వామివారి మాల కొండ రూపంలో వెలిసింది, అందుకని మాలకొండ అని పేరు.